పెళ్లి చేసుకోవడానికి పైసలు లేవా? Don't worry, tension లేకుండా పెళ్లి ఎంత గ్రాండ్ గా అంటే అంత గ్రాండ్ గా చేసుకోండి. ఖర్చు మేం చూసుకుంటాం అంటున్నాయి ఫిన్టెక్ కంపెనీలు. Marry now pay later ఆఫర్తో wedding లోన్లు ప్రొవైడ్ చేస్తున్నాయి. ఇంతకీ ఈ వెడ్డింగ్ లోన్ ఏంటి, దాన్ని ఎలా తీసుకోవాలి, ఆ కథ ఏంటో చూద్దాం.
పెళ్ళంటే వధువు, వరుడు, కుటుంబ సభ్యులు, బంధువులుంటే సరిపోదు. ధూమ్ ధామ్ దావత్, బ్యాండ్ బారాత్, వెడ్డింగ్ షూట్స్ ఇలా ఒకటి రెండు కాదు చాలానే ఉంటాయి. ఒకప్పుడు సాదా సీదాగా జరిగే పెళ్లిళ్ళు ఇప్పుడు అద్దిరిపోయేలా జరుపుకుంటున్నారు. అందుకే ఖర్చంతైనా నో కాంప్రమైజ్ అంటున్నారు జనాలు. డబ్బులు లేకపోతే అప్పు తెచ్చైనా సరే పెళ్లి మాత్రం అద్దిరిపోవాలి. తక్కువలో తక్కువగా పెళ్లికి 25 లక్షల రూపాయలు వెచ్చిస్తున్నారు. ఇది కేవలం మధ్యతరగతి వాళ్ళు ఖర్చు చేస్తున్న సగటు అమౌంట్ మాత్రమే. కొన్ని సంస్థల లెక్కల ప్రకారం ఇండియాలో పెళ్లికి భారీగానే అప్పులు చేస్తున్నారు జనాలు. అప్పు చేసైనా పెళ్లి మాత్రం గ్రాండ్ గా చేయాలని చూస్తున్నారు. పెళ్లికి అప్పంటే తెలిసిన వాళ్ళ దగ్గరో లేదంటే ల్యాండ్ పేపర్స్ పెట్టో వడ్డీకి తెచ్చుకోవడం, లోన్ తేవడం చేస్తూ ఉంటారు. కానీ ఇదంతా పెద్ద ప్రాసెస్. సో దీన్ని క్యాష్ చేసుకుంటున్నాయి ఫిన్టెక్ కంపెనీలు. ప్రస్తుతం మార్కెట్లో ఫిన్టెక్ కంపెనీలు భారీగా కనిపిస్తున్నాయి. యాప్ బేస్డ్ ఇన్స్టెంట్ లోన్స్ ఇస్తున్నాయి ఫిన్టెక్ కంపెనీలు. సాధారణంగా ఫిన్టెక్ కంపెనీల లోన్ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. షూరిటీ ఇష్యూ, ప్రాపర్టీ కుదవపెట్టే అవసరం ఉండదు. అందుకే అందరూ ఫిన్టెక్ నుంచి లోన్స్ తీసుకుంటున్నారు. ఇప్పుడు పెళ్లిళ్లకు కూడా లోన్స్ ఇస్తున్నాయి ఫిన్టెక్ కంపెనీలు. Marry now Pay Later పేరుతో స్కీమ్స్ తీసుకొచ్చాయి. దీనికి సిబిల్ స్కోర్తో పనిలేదు. సాధారణంగా అడ్రస్, పాన్ నెంబర్ లాంటివి ఇస్తే సరిపోతుంది. ఎంత లోన్ కావాలో తీసుకుని దాన్ని ఈఎంఐలో కన్వర్ట్ చేసి చెల్లించొచ్చు. ఇది ఇప్పుడు దేశంలోని అన్ని రాష్ట్రాల్లో అందుబాటులోకి వచ్చింది. ఫిన్టెక్ కంపెనీల సంగతి పక్కన పెడితే కన్వెన్షన్ సెంటర్స్, మ్యారేజ్ బ్యూరోలు, ఫంక్షన్ హాల్స్ వాళ్ళు కూడా లోన్ ప్రొవైడర్లుగా మారుతున్నారు. ఫిన్టెక్ కంపెనీలతో టైఅప్ అయి కొందరు సొంతంగా ఫిన్టెక్ కంపెనీలను ఏర్పాటు చేసి మరికొందరు డైరెక్ట్ లోన్ ప్రొవైడ్ చేస్తున్నారు. తీసుకున్న లోన్కు వడ్డీ ఉంటుందా అంటే ఉండదు. 12 నెలల ఈఎంఐ ప్లాన్కు వడ్డీ కూడా లేదు. ఒకటి రెండు కాదు, దిమ్మ తిరిగి ఆఫర్లు ఇస్తున్నారు. ఒకప్పుడు పెళ్లికి ఖర్చు తడిచి మోపెడవుతుందని అనుకునేవారు. ఆ తర్వాత అప్పు తెచ్చి పెళ్లిళ్లు చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఆ టెన్షన్ కూడా లేకుండా ఇంటికొచ్చి మరీ పెళ్లికి లోన్ ఇస్తున్నారు.